T D P leader Ismail sir ఉన్నారు. ఇస్మాయిల్ సార్తో మాట్లాడదాం. తెలుగుదేశం ఎలా ఉంది తెలంగాణలో ఇప్పుడు? మరి లోకల్ ఎలక్షన్లో వాళ్ళు కంటెస్ట్ చేస్తున్నారా? ఇంకా ఆ, మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గురించి ఏం మాట్లాడతారు? సీఎం రేవంత్ రెడ్డి గురించి ఏం మాట్లాడతారు? ఇంకా వచ్చేసి ఇక్కడ కేసీఆర్ గారి గురించి కూడా ఏం మాట్లాడతారు అని ఇప్పుడు మాట్లాడబోతున్నాం. ఇక్కడ గద్వాల్ టౌన్లో కొన్ని సమస్యలు కూడా ఇప్పుడు సార్ లేవనెత్తుతారు. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే సార్ క్లియర్గా మాట్లాడతారు. లోకల్ ఎలక్షన్ కూడా వస్తున్నాయి. ఓట్లు ఆ, ప్రజలు ఎవరికి వేయాలి అని క్లియర్గా కొద్దిగా మనకు ఆ, చెప్తారు. సార్ ఏం మాట్లాడతారో సార్కి వదిలేసిన తర్వాత తర్వాత నేను క్వశ్చన్లు అడుగుతా సార్ని. సార్ మాట్లాడండి సార్.
జోగులాంబ జిల్లా గద్వాల్ టౌన్. నా పేరు సీనియర్ నాయకుడు ఇస్మాయిల్, TDP. ఇక్కడ తెలంగాణలో మా పార్టీ రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తుందా లేదా అనేది అధిష్టానం అధిష్టానంకే వదిలేశాం. అధిష్టానం ఈరోజు తెలంగాణలో దాదాపు ఇరవై రెండేండ్లు కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ పరిస్థితులు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. కానీ దాన్ని తీర్చాల్సిన బాధ్యత మన జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిదే. ఆయన తెలంగాణలో ఇంతవరకు ఇరవై రెండేళ్ళు అయితే కూడా ఆ పార్టీని పట్టుకొని అట్లే ఉన్నారంటే ఈ పార్టీలో ఉన్న బలం, ఈ పార్టీలో ఉన్న ఒక న్యాయం చూసే ఉన్నారు. కానీ ఏ ఒక్క ఆశించి ఒక రూపాయి ఆశించకుండా పనిచేస్తున్నారు.
సార్, పెద్ద లీడర్లు మళ్ళీ ఎందుకు వెళ్ళిపోయినారు సార్? మీలాంటి వాళ్ళు జెండా పట్టుకొనే ఉన్నారు, ఏం సాధించారు?
ఇప్పుడు పెద్ద లీడర్లు వాళ్ళు ఏమంటే వాళ్ళు పదవీలు కావాలా, ఏదో అధికారం కావాలా, వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. కానీ కార్యకర్తలని కింద కింద క్యాటర్ మాత్రం ఎక్కడ పోవడం లేదు. ఈ ఈరోజు రేకుంటే రేపు వస్తుంది మన అధికారం, ఈరోజు కాకుండా రేపు మాట్లాడు మనకు బలం పెరుగుతుందని ఒక ఆశతోనే ఉన్నారు. కాబట్టి నేను ముఖ్యంగా రిక్వెస్ట్ చేసేది మన అధ్యక్షుల వారు జాతీయ నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారికి నేను అప్పీల్ చేస్తున్నా. ఈ తెలంగాణలో ఫస్ట్ అధ్యక్షునిగా ఎన్నిక చేసి తర్వాత కంప్లీట్ కమిటీని ఏర్పాటు చేసి తర్వాత పది జిల్లాల్లో మీరు కూడా పది జిల్లాలే, ఉమ్మడి జిల్లాలో పది జిల్లాలే, పార్లమెంటు పదిహేడు పార్లమెంటు, ఒక వారంలో రెండు పార్లమెంటు మీరు సమీక్ష చేస్తే సమస్యలన్నీ మీ ముందు వస్తాయి. తర్వాత మీరు ఏం చేయాలో తెలంగాణ కార్యకర్తలకి నాయకులకి ఏం చేయాలనేది మీరు సూచించగలరు. కాబట్టి నా రిక్వెస్ట్ ఒకటి, మీరు ఖచ్చితంగా వారానికి రెండు పార్లమెంటు ఉమ్మడి జిల్లాలు పది పార్లమెంట్ పది ఎనిమిది పదిహేడు పార్లమెంటు ఎనిమిది వారాల్లో అయిపోతుంది పని. కాబట్టి పది ఉమ్మడి జిల్లా ఉమ్మడి జిల్లా పది రెండు పార్లమెంట్ ఒక ఒక వారంలో రెండు పార్లమెంట్ జరిపితే పది ఎనిమిది వారాల్లో పదిహేడు పార్లమెంటు అయిపోతుంది.
పదే అనుకుంటా, పదే పదిహేడు.
కానీ మీకు పూర్తి స్థాయి సమాచారం వస్తుంది. వాళ్ళు ఏమి ఇబ్బంది పడుతున్నారు, ఇతర పార్టీలు ఎట్లా పరిపాలిస్తున్నారు, ఏమేమి చేస్తున్నారు అనేది మీ మీ కళ్ళకు అందుకున్నట్ట మీ ముందర జ కార్యకర్తలు వచ్చి చెప్తారు సార్. మీరు యొక్క రిక్వెస్ట్ మీది మీకు మీకు చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా ఈ రకంగా పదిహేడు పార్లమెంట్లు వారానికి రెండు పార్లమెంటు సమీక్ష చేసుకుంటే మీకు వారానికి ఒకసారి కేటాయించండి. మిగతా ఆంధ్రప్రదేశ్లో మీరు ఏడు రోజులు ఉండండి, కానీ ఒక్కరోజు ఇక్కడ తెలంగాణలో ఉండి సమస్యలు తెలుసుకుంటే బాగుంటుందని. అందే అదే మాదిరిగా ఇంకోటి, ఈరోజు కార్యకర్తలకు బలం ఒక మీరే కాబట్టి మీ మీరు వస్తేనే ఇక్కడ బలం పెరుగుతుంది. కాబట్టి రేపు ఈ యొక్క పరిపాలన చూసినాం, ఇరవై రెండు సంవత్సరాల నుంచి మనము అధికారం లేక చాలా సతుకులపడినాం. రెండు వేల పద్నాలుగు తెలంగాణ ఏర్పడిన తర్వాత మనం బీజేపీతో పొత్తు పోయినాం. బీజేపీతో పొత్తు పోతే అంత తెలంగాణ ఉద్యమంలో మనం పదహైదు సీట్లు గెలవడం జరిగింది. మనం పోటీ చేసింది డెబ్బై మూడు, కానీ మిగతా సీట్లు నలభై ఆరు సీట్లు బీజేపీ పోటీ చేసింది. బీజేపీ నలభై ఆరు పోటీ చేస్తే ఆరు ఐదు గెలవడం జరిగింది.
ఎక్కడ సార్? తెలంగాణలో.
తెలంగాణ తెలంగాణనే తెలంగాణలోనే బీజేపీ నలభై ఆరు పోటీ చేస్తే ఐదు గెలవడం జరిగింది. మేము డెబ్బై మూడు, మనం తెలుగుదేశం పార్టీ డెబ్బై మూడు స్థానాలు పోటీ చేస్తే పదహైదు
కానీ ఇప్పుడు ఒకటి కూడా లేదు కదా సార్.
డెబ్బై మూడు స్థానాల్లో మనము పదిహేను స్థానాలు గెలిచినాం. పదిహేడు ఇరవై ఏడు స్థానాలు రెండో మెజార్టీ అంటే సెకండ్ సెకండ్లో వెళ్ళిపోయినాం. కాబట్టి బలమైన ఇంత బలమైన తెలంగాణ ఉద్యమంలో కూడా తెలంగాణ ఏర్పడిన తర్వాత
థర్డ్ అనుకుంటా కదా sir. First T T R S, second Congress, third T D P.
అదే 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 కాబట్టి ఈ ఇంత బలంగా ఉన్న టీ TDP పార్టీని తొమ్మిదిలో మళ్ళీ మళ్ళీ పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగితే పద్దెనిమిదిలో ఎన్నికలు జరిగినప్పుడు మనం కాంగ్రెస్తో పొత్తుపోయి మనం కాంగ్రెస్తో పొత్తుపోయిన తర్వాతనే మన పార్టీ జర డీలా పడింది. కాబట్టి మీరు రెండు వేల మళ్ళా ఇరవై మూడులో పోటీ చేయకుండా తటస్థగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే మీరు మీ ఆలోచన చాలా గొప్పది. ఎందుకంటే మనం పోటీ చేస్తే మళ్ళీ మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో వస్తుందని వద్దు, మన పోటీకి దూరం ఉంటే వాళ్ళకి వాళ్ళకు ఓట ఓటమి పాలు మనం చూడాలని అనుకున్నారు. ఖచ్చితంగా చూసినాం. కాబట్టి ఇప్పుడు జనం ఏమనుకుంటున్నారంటే ఈరోజు ఎక్కడ వెళ్ళినా మా మహాకూటమి వస్తుందంట కదా, మూడు పార్టీలు కలిసి పోటీ చేస్తారంట కదా, అది చేస్తే బాగుంటుంది, కాంగ్రెస్ పని టీఆర్ఎస్ పని అయిపోయింది కాబట్టి మీరు ఖచ్చితంగా మూడు పార్టీలు కలిసి చేస్తే బీజేపీ, TDP, జనసేన పోటీ చేస్తే ఖచ్చితంగా అధికారం మీకు వస్తుందని చాలామంది ఆశిస్తున్నారు. ఆ ఆ దిశగా మీరు ఆలోచిస్తే బాగుంటుంది సార్. మాది ఒక రిక్వెస్ట్. ఖచ్చితంగా మీరు ఆ రకంగా ఆలోచిస్తారని మేము ఆశిస్తూ మీరు ఇచ్చిన నాకు మాట్లాడే మీడియాకి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
వీళ్ళు ఇక్కడ జగన్ సార్ ఫ్యాన్స్ వచ్చేసి అడుగుతున్నారు, C B N plus Janasena plus B J P కలుస్తానే గెలిచింది, లేకపోతే TDP కి అంత సత్తా లేదు అని అంటున్నారు.
ఎక్కడ ఎక్కడ తెలంగాణ ఆంధ్రనా
అదే ఆంధ్రాలో గెలిచినారు కదా TDP, మొత్తం పొత్తు పెట్టుకొని గెలిచారు, లేకుంటే సింగిల్గా పోటీ చేస్తే గెలవలేరు TDP అని చెప్తున్నారు.
అంటే లేదు, ఉమ్మడిగా చేస్తే గెలుస్తాము, లేకుంటే సింగిల్గా పోతే ఓడిపోతామని కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి ఎప్పటి నుంచో బీజేపీతో అనుబంధం ఉంది. బీజేపీని కలుపుకొని కొన్నిసార్లు దూరమైనాం, కొన్నిసార్లు ఎక్కువ ఎక్కువ సమయం బీజేపీతో పొత్తుతోనే ఉన్నాం. మొన్ననే రీసెంట్గా జనసేన మన దాంట్లో చేరడం జరిగింది, అధికారం చేపట్టింది. జగన్ ఇక్కడ ఆంధ్రప్రదేశ్ గురించి మాట్లాడడం మనకు మనకు అంతగా భావ్యం కాదు. మన తెలంగాణలో మాత్రం తెలుగుదేశం పార్టీని ఎవ్వడు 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 దాన్ని చేయలేరు, దూరం చేయలేరు. కాబట్టి ఆ కార్యకర్తలతో ముడిపడి ఉంది. కాబట్టి ఖచ్చితంగా నేను మళ్ళీ మా బాబు గారికే చెప్తున్నాను, ఖచ్చితంగా సార్ మీరు ఎవరినో ఒకరు నిర్మించండి రాష్ట్ర అధ్యక్షుడిని, కమిటీ వేయండి, పూర్తి రాష్ట్ర కమిటీ వేయండి, తర్వాత జిల్లా కమిటీలు వేయండి. తెలుగుదేశం పార్టీ మీరు వచ్చి పార్లమెంట్ రెండు వారానికి రెండు పార్లమెంట్ మీరు వచ్చి సమీక్ష చేస్తే ఖచ్చితంగా మీకు అన్ని రిపోర్టు మీ దగ్గర వస్తుంది, కార్యకర్తల పరిస్థితి కూడా మీకు తెలుస్తుంది. ఎందుకంటే చాలా దారుణంగా ఉన్నారు సార్, చాలా కుటుంబాలు నడవక ఈరోజు కూడా నమ్ముకొని ఉన్నారంటే మీ ఒక ఈ పార్టీ ఉన్న బలము, ఈ పార్టీకి ఉన్న గౌరవం దాంతోనే ఉన్నారు సార్.
సార్, పవన్ కళ్యాణ్ గురించి చెప్పాలనుకుంటే ఒక కొన్ని మాటల్లో ఏం చెప్తారు?
పవన్ కళ్యాణ్ యువ నాయకుడు, ఆయన మన నాయకునితో అనుభవం కోసం ఆయన పొత్తు పెట్టుకున్నాడు. ఒక అనుభవంతో పనిచేస్తే ఒక కలిసిపోతే నాకు ఒక అనుభవం వస్తుందనే ఒక ఆలోచనతో ఆయన వచ్చిన చాలా సంతోషం.
సార్, జగన్మోహన్ రెడ్డి గురించి ఏం చెప్తారు?
జగన్మోహన్ రెడ్డి గురించి ఇక్కడ తెలంగాణలో ఏమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడలేదు.
అంటే ఏదో ఒకటి చెప్పండి, మీరు లీడర్ కదా.
జగన్ జగన్మోహన్ రెడ్డి గురించి ఇక్కడ చెప్పడం కూడా ఏం లేదు, తెలంగాణలో ఏం నడవదు. జగన్మోహన్ రెడ్డి గురించి ఏం చెప్పలేము.
నడవకుండా ఏదో ఒక మాట చెప్పాలి కదా అతని గురించి, ఏం చెప్పారా?
ఆయన ఆయన ఆలోచన ఆయన ఉండొచ్చు, ఆయన ఆలోచన మనకి ఏమవసరం. అక్కడ తెలంగాణలో మాత్రం ఆయనది ఏం సాగదు.
రేవంత్ రెడ్డి గురించి ఏం చెప్తారు?
రేవంత్ రెడ్డి పాలన దాదాపు రెండు సంవత్సరాలు జరుగుతుంది. రెండు సంవత్సరాల లోపల నిరుపేదలకు చెప్పిన వాగ్దానాలు ఏదైతే నాలుగు వేల పింఛని ఇస్తాం, వికలాంగులకు ఆరు వేలు ఇస్తాం, దాని తర్వాత మహిళలకు హౌస్ మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాం, తర్వాత తులం బంగారు ఇస్తాం పెళ్ళిళ్ళు అని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది. కానీ ఇంతవరకు దాన్ని అమలు కావడం లేదు. చాలామంది నిరాశ, చాలా బాధతో ఉన్నారు. వాళ్ళకి ఖచ్చితంగా రేవంత్ రేవంత్ రెడ్డి సీఎం గారితో కోరేది ఖచ్చితంగా వాళ్ళ వెంటనే నిరుపేదలకు ఆదుకోవాలని, నాలుగు వేల పింఛని, వికలాంగులకు ఆరు వేల పింఛని, తర్వాత ఇంటి మహిళకు రెండు వేల ఐదు వందలు, తర్వాత కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ తులం బంగారం చెప్పినారు. దీన్ని నిర్మిస్తే దీన్ని సాధి దీన్ని అమలు చేస్తేనే జనం నమ్మే పరిస్థితిలో లేకుంటే ఆయనకు కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది ఇక్కడ.
సార్, కేసీఆర్ గురించి ఏం చెప్తారు?
కేసీఆర్ గురించి చెప్పడం లేదు. కేసీఆర్ ఎంత పొగిడినాడు, పది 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 ఏండ్లు మొత్తం తెలంగాణలో అప్పులు పాలు చేసి మొత్తం ఆయన మొత్తం ఏదో ఆయన ఒక మాట చెప్పిండు, పది ఏళ్ళ వంద ఏళ్ళ జరగాల్సిన డెవలప్మెంట్ పది ఏళ్ళలో చేసి పారేసినామని. కానీ పది ఏళ్ళలో వంద ఏళ్ళ పది ఏళ్ళలో జరగాల్సిన
అప్పు పదిహేను
వంద ఏళ్ళు అప్పు పది ఏళ్ళు చేసి పెట్టినాడు. వంద వంద ఏళ్ళకి జరగాల్సిన అప్పు పది ఏళ్ళు చేసి పారేసిండు. కాబట్టి ఆయన చెప్పుకోవడం ఆయనది, ఆయన చెప్పింది ఆయన నిరుపేదలకే దెబ్బతీసిండు. గృహ హౌస్ హౌసింగ్ వ్యవస్థ ఎత్తేసిండు. హౌసింగ్ వ్యవస్థ ఎత్తేసిన తర్వాత మళ్ళీ ఒకటి పొజిషన్ సర్టిఫికేట్ ఇస్తుంది ఎంఆర్ ఆఫీస్ రెవెన్యూ అధికారులు. పొజిషన్ సర్టిఫికేట్, పొజిషన్ ఈ స్థలంలో పొజిషన్లో ఎవరు ఉన్నారంటే ఫలానా వ్యక్తి ఉన్నారంటే ఆయనకి సర్టిఫికేట్ ఇస్తుండ్రు. ఆ సర్టిఫికేట్ తీసుకుపోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఏదో ఆయన అమ్ముకోవడానికన్నా ఇల్లు కట్టుకోవడానికి అవసరం పడుతుంది. అదే మాదిరిగా మున్సిపాలిటీలో పంచాయతీలో no house certificate, no house certificate ఇస్తుండ్రు. నో హౌస్ సర్టిఫికేట్ కూడా తీసి పడడం జరిగింది. నో హౌస్ అంటే ఈయనకి ప్లాట్ లేదు, ఇల్లు లేదు, ఏం లేదని సర్టిఫికేట్ ఇస్తుంది పంచాయతీలో కానీ మున్సిపాలిటీ, అది కూడా తీసి పారేసిండు. కానీ అది పేదలకి ఇంత ఏదో ఒక వాళ్ళకి ప్రభుత్వంకి వెళ్ళి సాయం దొరుకుతుండే కదా, వీళ్ళకి ప్లా లోన్ దొరుకుతుండే, ప్లాట్ దొరుకుతుండే.
అది ఇస్తే ఏం చేస్తుండ్రి వాళ్ళు? లోన్స్
అది తీసి పారేసినాక ఏముంది ఈరోజు? డబల్ తీసేసిండు కేసీఆర్.
కే కేసీఆర్ తీసినారా?
ఇంకోటి ఆయన డబల్ బెడ్రూమ్ అన్నారు. డబల్ బెడ్రూము ఎవడైనా కానీ ఊరు ఊరు దూరాన కడితే తల్లి పిల్లల్ని కుటుంబాన్ని వదిలిపెట్టిపోయి అక్కడ సంసారం చేసేటోళ్ళు లేరు. తన మధ్యలో ఏదో స్థలం, సొంత స్థలము, గవర్నమెంట్ స్థలము ఇస్తే వాళ్ళ మధ్యలో కుటుంబం మధ్యలో ఉండి బంధువుల మధ్యలో ఉండి కాపురం చేస్తారు. కానీ ఎక్కడో దూరం పోవాలంటే పోలేరు. కాబట్టి ఈ డబల్ బెడ్రూమ్ వ్యవస్థ ఈ ప్రభుత్వం రద్దు చేసి ఇప్పుడు ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తుంది కదా, అది చాలా మంచిది. ఐదు లక్షలు లోన్ ఇస్తుంది, వాళ్ళు సొంతంగా కట్టుకుంటారు, వాళ్ళ తల్లి పిల్లలతో కలిసి కాపురం చేస్తారు.
అంటే కట్టిస్తున్నారు కదా సార్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, లేదా
అదే కట్టిస్తున్నారు సింగిల్, అదే డబుల్ బెడ్రూమ్ లేకుండా ఇది ఇందిరమ్మ ఇల్లు అని ఐదు లక్షలు లోన్ ఇచ్చి వా లబ్ధిదారికే మీరే మీరే కట్టుకోండి ఇస్తున్నారు.
మీరే కట్టుకోండి, మీరే కట్టుకోండి.
అది కరెక్ట్. అది మేము కట్టిస్తామని ప్రభుత్వం కట్టిస్తామనడం వల్ల అది ఒక జాప్యం జరుగుతుంది. కానీ బా బాధ్యత ఎవరైతే ఇంటి యజమాని బాధ్యత చేస్తే ఆయన కూడా పది రూపాయలు ఖర్చు పెట్టుకొని పని చేసుకుంటారు భద్రంగా.